సో హై గైస్, ఈ వీడియోలో వచ్చేసరికి బీజీఎంఐలో Lag Fix మీద ఒక నోటీస్ వచ్చింది. దాని గురించి మొత్తం క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేస్తా. కొంచెం వీడియో లైక్ కూడా కొంచెం సపోర్ట్ చేయండి. ఇంకా టూ డేస్ బ్యాక్ నుంచి కామెంట్ సెక్షన్లో అండ్ చాలామంది కూడా ల్యాగ్ అవుతుంది ల్యాగ్ అవుతుంది అనేసి కామెంట్ చేస్తున్నారు. సో యాక్చువల్లీ ఇంటర్నల్గా ఆండ్రాయిడ్లోని ఐఓఎస్లోని ఒక చిన్న అప్డేట్ వచ్చింది. కానీ ట్విస్ట్ ఏంటంటే ఎప్పుడు లేనిది ఈసారి ట్వంటీ ఎఫ్పిఎస్ మొబైల్స్లో గేమ్ ఎలాగాడితే ఎలా ల్యాగ్ అవుతుందో ఆ విధంగా ఐఓఎస్లో ల్యాగ్ అవుతుంది. సో దీని మీద క్రాఫ్టన్ వాళ్ళు ఒక టూ నోటీసెస్ రిలీజ్ చేశారు. ఫస్ట్ నోటీస్లో ఏం చెప్తున్నారంటే ఐఓఎస్ డివైసెస్లోని గేమ్ అయితే ల్యాగ్ అవుతుంది, we are aware of that and మా టీం ఇన్వెస్టిగేట్ చేస్తుంది. సో ల్యాగ్ ఎక్కడ అవుతుంది ఏంటి మేము త్వరగా చెక్ చేసి మేము ఫిక్స్ చేస్తాం, అపాలజీ చేస్తూ ఒక నోటీస్ రిలీజ్ చేశారు. And yesterday night nine to ten మధ్యలో ఇంకొక నోటీస్ రిలీజ్ చేశారు. సో ల్యాగ్ ఏదైతే అవుతుందో ఐఓఎస్ డివైసెస్లో, సో అది మేము కనిపెట్టాం. సో ఆ ల్యాగ్ ఫిక్స్ చేయడానికి అప్డేట్ని రెడీ చేసుకు ఉంచారంట. We will notify you once the schedule is confirm అంటున్నారు. సో ఎప్పుడు అప్డేట్ వస్తుందో ఏంటో మేము నోటిఫై చేస్తాం, కొంచెం వెయిట్ చేయండి అనేసి ఒక నోటీస్ రిలీజ్ చేశారు. సో మోస్ట్లీ ఈ రోజు మనకు ఒక చిన్న అప్డేట్ రావచ్చు. అది ప్లే స్టోర్లో వస్తుందో లేకపోతే ఇంటర్నల్గా అప్డేట్ వస్తుందో అనేది మాత్రం క్లారిటీ ఇవ్వలేదు. కానీ మనకు అప్డేట్ అయితే తీసుకొస్తున్నారు ఐఓఎస్లో, అప్పుడు మన ల్యాగ్ అయితే ఫిక్స్ అవుతుందండి వీళ్ళైతే చెప్తున్నారు అనమాట. సో ఇదన్నమాట గైస్, మీకు క్లారిటీ ఇద్దాం ఇంత క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేశా. అప్డేట్లో వచ్చిన ఇష్యూ వల్ల మనకి ఐఓఎస్లో పిచ్చి పిచ్చగా ఉంది ల్యాగ్. ఐఫోన్స్లో మాత్రమే కాదు ఐప్యాడ్స్లో అయిన ఐఓఎస్ డివైసెస్ అన్నింటిలో కూడా అలాగే ఉంది. చాలామంది ఐఫోన్స్లో వస్తుంది అంటున్నారు, కానీ నాది ఐప్యాడ్, ఐప్యాడ్లో అలాగే ఉందన్నమాట. సో అప్డేట్ కనుక యాప్ స్టోర్లో ఇస్తే మాత్రం వెంటనే మీకు వీడియో చేసి ఇన్ఫార్మ్ చేస్తా. ఇన్ గేమ్లో ఇస్తే మాత్రం ప్రాబ్లం లేదు, వెంటనే ఆటోమేటిక్గా మనకి అప్డేట్ అయిపోద్ది కాబట్టి. సో ఇదన్నమాట వీడియో వచ్చేసరికి మీకు వీడియోలో క్లారిటీ వచ్చింది అనుకున్నా కొంచెం వీడియో మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి అండ్ వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.